తగ్గిపోయింది అంకుల్ మీకు?
ఏమ్మా?
అది బండ పడిన నొప్పి.
నొప్పి దగ్గర
ఆడ పోయి తేవాలా, ఇది అయిపోతే ఆడ పోయి తేవాలా. వాడిని కట్టమంటాడు మొన్నే. ఏదో వస్తాను
వజ్రం దొరికిందంటమా ఇసుకలా.
ఆ? ఏమన్నా?
ఏ సరే బలా.
ఇసుకలో వజ్రం దొరికింది.
చీచు మామ్ కర్మ చీచు మామ్. జర ముగ్గురు హాత్ ధోలేను. రముకురు హాత్ ధోలేను.
మిషన్ లాయబోనే
ఎచ్చలే తొక్క.
అది నాకు తెలుసు.
बहुत मर जाए.
కాంకి भी कोणती होते का तो माली नाम को देखा उधर से
హలో అండి, అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఇంటి పని చేపిస్తున్నామని మూడు నాలుగు వీడియోలు ఆల్రెడీ పెట్టాను. దానికి కంటిన్యూస్ ఈ వీడియో అయితే ఈ వీడియో ఇంకొక వీడియో ఉంటే ఇంటి పని మొత్తం అయిపోయినట్లే ఆల్మోస్ట్ ఆల్. సో ఈ రోజు పని వచ్చి బయట గోడ ఉంది కదా, వాష్రూమ్ గోడ, అదైతే పగలగొట్టేశాము. ఎందుకంటే గోడ అనేది లోపల కొంచెం స్పేస్ తక్కువ ఉందని దానికి ఇంకా ఎక్స్టెండ్ చేసి కడదామనేసి ఆ గోడ పగలగొట్టేసి ఇంకొంచెం ఇటువైపుగా కట్టామన్నమాట. అది కట్టిన తర్వాత ఇంట్లో అయితే ఫ్యాన్ పెట్టిద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే అక్కడ వంట చేసిన తర్వాత పొగ అనేది పోవడానికి ఫ్యాన్ ఉంటే బాగుంటుంది అనిపించి సో ఇంకా ఫ్యాన్ అయితే పెట్టించాం. అండ్ ఆ సింక్ వాటర్ పోవాలి కదా, సో ఆ వాటర్ అండ్ వాష్రూమ్ వాటర్ మొత్తం పోవడానికి మళ్ళీ గోడ పగలగొట్టి అక్కడైతే పైపు వేస్తున్నాం. ఇంకా పైపులు వేసాం కాబట్టి వాష్రూమ్ మొత్తం గార మొత్తం పగిలిపోయింటే ఒకేసారి మొత్తం వేద్దాం అనేసి గార మొత్తం కొంచెం హైట్ గా నీట్ గా వేపించేసాము. సో ఈ విధంగా చూడండి చాలా బాగుంది ఇప్పుడైతే వాష్రూమ్ లోపల. అండ్ ఈ గోడ కూడా చూడండి కట్టేసాము. ఇంకొంచెం ఎక్కువ స్పేస్ ఉందన్నమాట వాష్రూమ్ లో, అందుకనేసి సో ఈ గోడ కూడా కట్టడం అయిపోయింది. ఇక ఆల్మోస్ట్ వాళ్ళ ఇంట్లో ఆల్మో అన్ని పనులు అయిపోయినట్లే. ఇక బయట మొత్తం క్లీన్ చేస్తున్నాము, చుట్టూ మొత్తం తోసేసి. అండ్ ఇక్కడ కొన్ని పూల చెట్లు ఉంటే అవన్నీ కూడా ఎట్లంటే అట్లున్నాయి. సో ఇక్కడ చూడండి వేరే వాళ్ళ స్థలం ఉంది అటు సైడు. సో అట్లా లేకుండా కొంచెం పట్ట కట్టాము. అదే విధంగా ఇక్కడ కమ్మి కూడా బాగా నీట్ గా కట్టేసి చెత్త గిత్త మొత్తం తోసేసి శుభ్రం చేసేస్తున్నాం అనమాట.
నీట్ దోసేయాలి. పని చెట్టు పన్నెట్లు దోసుకుంటూ వస్తే ఇంత శ్రమ ఉండదు. అయినా పాపం తినాలి కదా.
చేయలేను లెక్క.
మా ఇంటి చుట్టూ ఉన్న చెత్త మొత్తం తోసేసాం. ఎంత నీట్ గా కనిపిస్తుందో చూడండి మొత్తం కూడా. సో ఇలా మొత్తం పని అయిపోయిన తర్వాత ఇంకా అటు సైడ్ పని చేపిస్తున్నాం. ఇంటి పక్కన చెట్లు అయితే ఉన్నాయి, అటు సైడ్ కూడా క్లీన్ చేసేద్దాం అనేసి అక్కడ మొత్తం చెట్లు ఉంటే అవన్నీ కొట్టేస్తున్నాము. ఇది వచ్చి ఉచ్చికాయల చెట్టు అనమాట. చాలా రోజుల నుంచి ఇలాగే ఉంది, కొట్టకుండా అట్లాగే పెట్టినాం. కానీ వచ్చిపోయేదికి కొంచెం కష్టంగా ఉందనేసి చెట్టు మొత్తం కొట్టేస్తున్నాము.
ఇతరా కొంచెం కిందది కిందది ఇతరా కిందది
మళ్ళా బాగా బూజు కట్టుకుంది.
కంపులు ఉన్నాయి రా. ఇట్లా పట్టరా,
ఇవేమో రెండు గుత్తులు బాగున్నాయి.
ఇట్లన్నా పట్టండి రా.
అవి వద్దులేగా.
కాన్ మరే కూడా ఫోన్ కరానా రావడిగా.
మేల మేల చదివి ఫోటో కాల్ లేకుండా మన మేలరా నేను తెస్తే యారు మేలు పాలేనా घरेकना అమ్మా घरेकना రే.
ఏడ ఒకటి ఉండాలి.
రెండు ఉన్నాయా?
ఏం చెక్క ఒకటి ఎత్తకపోయినారు వాళ్ళు బా.
ఒకటి చెక్కలు ఎత్తుకో. రబ్బర్ తేడుండది.
ఒక చెక్క తూగుండు.
మీ మాకు ఫోన్ చేయట ఎత్తుకోనని.
వాన వస్తాను
ఉందేమ్మా, ఏం చేద్దాం?
సరే మన లత్తాల సమయ పొలం గాను
జనపలేకుండా అయితే.
సింపుల్ ఏదన్నా తోత సుఖనా తోసుక దౌడి थोडो ఉంది.
ఎందుకు పోయలేదమ్మా?
ముందు కదా ఆయన పని అయిపోయింది, బాగుందని చెప్పా.
ఆహా, అట్టనా? ఇక్కడ బాగుందిలే.
లేదు సిమెంట్.
ఇంటి చుట్టుపక్కల క్లీన్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా ఇంటి వెనకాల కిటికీలు ఉన్నాయి కదా, వర్షం పడినప్పుడు నీళ్లు ఇంట్లోకి వస్తున్నాయి. అందుకనేసి రెండు బండలు అయితే పెట్టించాము వర్షం రాకుండా. ఇక కొంచెం సిమెంట్ పని అయితే ఉంది అక్కడక్కడ. అంటే ఈ పైపులు వేసాం కదా, కుళాయిలు వేసాం కాబట్టి గోడలు అయితే అక్కడక్కడ పగలగొట్టారనేసి సో సిమెంట్ పనులు ఉంటే చిన్న చిన్నవి చేపించేసాం మేస్త్రి దగ్గర అయితే. ఇంక ఇంటి ముందు రేకు వేపించామన్నమాట. అంటే ఒక మోటార్ ఉంది కదా, మోటార్ కి వాన పడినప్పుడు నానుకోకుండా ఉండాలనేసి రేకు అయితే కోపించి చేపించాం. ఇంకా ఇంట్లో అక్కడక్కడ మొత్తం క్రాక్స్ వచ్చేసాయి. అందుకనేసి ఒక మేస్త్రి అక్క వచ్చారనమాట. అక్క అయితే ఇంటిలో బయట మొత్తం కూడా సిమెంట్ అయితే వేశారు. ఇది వాళ్ళ వీడియో. మరొక వీడియోలో ఏమేం పనులు చేశాము అనేది చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. Thank you.